చిన్నడా చిన్నడా, ఓరి పిల్లాడు, మా పిల్లోడేనా?
ఓయ్ చిన్నడా, ఓ నానా, ఈడేడు మా పిల్లడేడే? ఓయ్ బంగారు, ఓయ్.
ఓం తింటానవు? ఏమన్నా తింటానవా? సప్పుడిస్తాను, తాత సప్పుడు ఇచ్చినట్లు సప్పుడిస్తాను. చిన్న చేతులు కదా నీకు, నేను ఎత్తుకోల్లా ఎత్తుకోల్లా? ఎత్తుకుంటాలే, ఎత్తుకుంటా. ఓ ఓ ఓ యాటికి పోదాము? ఆటికి పోదామా? అక్కడ పోదామా? జేజమ్మ ఇంటి పోదామా? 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 జేజమ్మ ఇంటి దగ్గర పోదామా? ఇప్పుడు పోదామా? వస్తావా నువ్వు? లై పోదాం లై. జేజమ్మ వాళ్ళ ఇంటికి వస్తాడంట. బిస్కెట్ తింటావా? చాక్లెట్ తింటావా? ఓం తింటావు?
అట్లే నాకు తెలుసులే.
లై బా, పాలు కక్కే చిన్నపిల్లాడు పాలు కక్కుతాడు, ఆసి పోస్తాడు, బాత్రూమ్ కూర్చుంటాడు, బోర్ల పడతాడు, ఎన్ని పనులు చేస్తాడు సన్నప్పయ్య. ఇన్ని పనులు చేసి అలసిపోతాడు పాపము. చాలా అలసిపోతావు కదా నువ్వు. ఎంత అలసిపోతాడో సన్నాడు. బో బో బా, ఓ మో ఎన్ని పనులు చేస్తావు కదా. పాసు పోయల్లా, నీళ్ళు పోయల్లా, ఓ బొట్టు పెట్టల్లా, మళ్ళా బాత్రూమ్ కూర్చుంటాడు, బట్టలు వేయల్లా, పాలు తాగుతాడు, కక్కుతాడు. బా నువ్వే ఎన్ని ఎన్ని పనులు చేస్తాడు మా పాపము పిల్లోడు. ఇంకా ఎన్ని పనులు అన్నీ నువ్వే కదా. నైట్ డ్యూటీ కానీ చేస్తావా?
ఆ? నైటా పగులా? అయ్యా నువ్వే అలా చేసేదే? చూడు ఎట్లా పనులు ఎవరన్నా చేస్తారేమో, మా పిల్లోడు చేసినన్ని పనులు. సన్న పిల్లోడు ఎన్ని పనులు చేస్తాడో. ఇంకా నానా భరతనాట్యం చేస్తాడు. భరతనాట్యం టక్ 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 అని కొడతాడు. ఏది కాళ్ళు ఎట్లా కొట్టేది? ఆడు ఆడు ఎన్టీఆర్ పాట లేదా భరతనాట్యం పాట ఆడు. ఆడు పాపం మా పిల్లోడు కాబట్టి ఇన్ని పనులు చేస్తున్నాడు. ఎవరన్నా అయితే నిద్రపోతారు కదా, పెద్దోళ్ళు కానీ ఇన్ని పనులు చేయలేరు. పాపం తాత సప్పడిచ్చినట్లు నోరు సప్పడితేనే ఉంటాడు. ఇది మూతి, చిన్న మూతి, మా పిల్లానికి చిన్న మూతుంది, చిన్న మూతి. ఓ మాట్లాడు, అందరితో మాట్లాడు.